ఇక ఈ tholi ekadasi వ్రతాన్ని ముందుగా చేసిన మహనీయులు ఎవరమ్మా?
చాలా బాగుంది తల్లి. ఎంతోమంది మహానుభావులు ఏకాదశి వ్రతాన్ని చేసి తరించారమ్మా. మనకి భాగవతాది గ్రంథాలన్నీ తీసుకుంటే రుక్మాంగదుడు, అంబరీషుడు మొదలైనటువంటి రాజులు. కానీ వాళ్లే కాదు, కువలాశ్వుడు అనేటువంటి మహారాజు, అంతేకాదు విశ్వగంధి, హరిశ్చంద్రుడు, నలుడు, పృథు చక్రవర్తి, మాంధాత, సగరుడు, రాముడు, నహుషుడు, భరతుడు, పురూరవుడు, ఇలా చెప్పుకుంటూ వెళితే ఒక పెద్ద క్రమం, ఎంతమందినో చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందువల్లంటే వీరందరూ కూడా తమ ధర్మ పరిపాలనకి ఏకాదశి వ్రతాన్ని ఒక ఆలంబనంగా చేసుకుని రాజ్యంలో ధర్మాన్ని స్థాపించినటువంటి చక్రవర్తులు, మహారాజులు అన్నమాట. అందువల్ల ఇంతమంది మహనీయులు చేశారమ్మా ఈ వ్రతాన్ని.
అయితే ఇప్పుడు ఈ వ్రతాన్ని చేయడానికి అర్హత ఎవరికి ఉందమ్మా?
చాలా బాగుంది. అసలు ఏకాదశి వ్రతం చేయడానికి అందరూ అర్హులే తల్లి, వీళ్ళు వాళ్ళు అని లేదు. ఎందుకంటే ఏకాదశి వ్రతం నామ సర్వకామ ఫలప్రదం. ఎవ్వరికి ఏ కోరికలుంటే ఆ కోరికలు తీర్చేస్తుంది ఈ ఏకాదశి అనేటువంటిది. కర్తవ్యం సర్వదా విప్రైహి విష్ణు ప్రేరణ కారణం. ఆ విష్ణుమూర్తి యొక్క మనస్సుని ఆనంద తరంగితం చేయాలంటే ఈ వ్రతం ఒక్కటి చేస్తే చాలు. ఎవరు చేయాలి అని అన్నారే, అష్టవర్షాధికో మర్త్యో, కాత్యాయన స్మృతి అని ఆ స్మృతి చెప్తుందమ్మా. ఏమని? అష్టవర్షాధికో మర్త్య, 8 ఏళ్ళు పైబడ్డ వాళ్ళందరూ దీన్ని చేయొచ్చు. ఎందుకంటే మన ఆర్ష సంస్కృతి ఎంత గొప్పది అంటే చిన్న పిల్లల్ని, వృద్ధులని, వాళ్ళని ఈ వ్రత ఆచరణ నుంచి ఈ క్లిష్టాలు పడక్కర్లేకుండా వాళ్ళని పక్కన పెడుతుందనమాట. అందువల్ల అష్టవర్షాధికో మర్చో అపూర్ణాశీతి వత్సర, 80 సంవత్సరాలు దాటిన వాళ్ళకు కూడా ఇది అక్కర్లేదు, మీరు శ్రమ పడక్కర్లేదు. అంటే మనకు చూడండి, అయ్య బాబోయ్ మేము పెద్దవాళ్ళం చేయగలమా ఇలాంటి భయం ఉంటుంది కదా. మీకు ఆ భయాలేమీ అక్కర్లేదు. ఏకాదశ్యాం ఉపవసేత్ పక్షయోరుభయోరపి, ఉభయ పక్షాలలో వచ్చే ఏకాదశిని కూడా చాలా ఆనందంగా చేయాలి. ఇది ఎందుకంటే విష్ణువుకి ఆనందం కలిగించేది మనం ఆనందంగా చేస్తే. తప్పదురా దేవుడా అని చేసేవి కొన్ని ఉంటాయి, అలా కాదు ఇది ఆయన హృదయాన్ని రంజింపచేసేలాగా చేసేటువంటి ఏకాదశి కాబట్టి దీనికి వీళ్ళు చేయాలి వాళ్ళు చేయాలి అని నియమ నిబంధనలు ఏవీ లేవు. భక్తి కలిగిన ఆకలి వేసిన ప్రతివాడు అన్నం తినడానికి అర్హుడే. జీవాత్మని తరింపచేయాలనే భావము కల ప్రతి వ్యక్తి ఈ ఏకాదశి వ్రతాన్ని చక్కగా ఆచరించవచ్చు.